రజస్తమశ్చాభి భూయ సత్వం భవతి భారత. రజః సత్వం తమశ్చైవ తమః సత్వం రజఃస్తథా. విజ్ఞానయోగం భగవద్గీత తాత్పర్యము. ఒక్కొక్కప్పుడు రజస్సు తమస్సులను అణచి సత్వగుణము ఎక్కువగా ఉండును. అయితే మనుషులలో ఈ మూడు గుణాలలో కూడా రజోగుణము, తమోగుణము, సత్వగుణాలలో కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమవుతుంది, రజోగుణము తమోగుణము తక్కువగా ఉండి సత్వగుణం ఎక్కువగా ఉంటుంది. అది ఇంకొకప్పుడు రజోగుణం ఎక్కువగా ఉండి సత్వగుణము తమోగుణము తక్కువగా ఉండును. తమోగుణము ఒక్కొక్కసారి తమోగుణం ఎక్కువగా ఉండి రజోగుణము సత్వగుణములను అధిగమించి ఉండుట కలదు. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఈ గుణాలు అనేవి ఒకటి ఎక్కువగా ఉంటుంది, మిగతా రెండు తక్కువగా ఉంటాయి. ఆ విధంగా ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క రకంగా ఉంటాయి అని విషయంగా తెలియజేస్తున్నాడు. ఉదాహరణకు ఉదయం పూట చూసుకోండి, సాధారణంగా ఎక్కువ మందిలో సత్వగుణం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ప్రకృతికి సత్వగుణంలోనే ఉంటుంది కాబట్టి ఆ విధంగా. మధ్యాహ్నం అందరూ కూడా రజోగుణంలో ఉంటారు, ఎక్కువ కోరికలు. రాత్రి అయ్యాలకల్లా అందరూ తమోగుణం అంటే నిద్రకు. ఈ విధంగా ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క గుణం ఎక్కువగా ఉంటుంది అనే విషయము కృష్ణుడు తెలియజేస్తున్నాడు. ఓం.